అందరికీ నమస్తే అండి, Gayatriakka Homeకి స్వాగతం. ఈరోజు వీడియోలో నిర్జల ఏకాదశి మనకి జూన్ ఆరవ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది. అయితే మనకి ఏకాదశి తిథి ప్రారంభం మనకి జూన్ ఆరు ఉదయం రెండు గంటల పదహారు నిమిషాల నుండి మనకి జూన్ ఏడు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందన్నమాట. అయితే మనకి జూన్ ఆరవ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది కదా. ఈరోజు పూజ ఎలా చేసుకోవాలి అనేది అంతా కూడా ఈరోజు వీడియోలో మీతో డీటెయిల్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏడాదిలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలితం ఈ ఒక్క నిర్జల ఏకాదశి ఆచరించడం వల్ల పొందగలరు అని పండితులు చెప్తున్నారు. మనం గతంలో తెలిసి తెలియనటువంటి ఏమైనా పాపాలు చేసుంటే ఆ పాపాలన్నిటికీ కూడా ఈ పూజతో పరిష్కారం అనేది కలుగుతుంది. భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజించటం వల్ల మోక్షం సిద్ధిస్తుందట. ఒక్క సంవత్సరంలో జరుపుకునే ఇరవై నాలుగు ఏకాదశుల్లో నిర్జల ఏకాదశి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. అయితే మనకి ఏడాదిలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలితం ఈ ఒక్క నిర్జల ఏకాదశికి పొందటం అనేది చాలా విశేషమండి. అయితే నిర్జల ఏకాదశి వ్రతాన్ని కూడా ఎంతో నిష్టగా ఆచరించాల్సి ఉంటుంది. ఇందులో కనీసం మంచినీరు కూడా త్రాగకుండా చక్కగా ఉపవాసం అనేది ఉంటూ స్వామివారి నామస్మరణతో భక్తి శ్రద్ధతో ఏకాదశి రోజున స్వామివారిని ఎవరైతే పూజిస్తారో వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట, వంశాభివృద్ధి కలుగుతుందట. ఏడు తరాల వరకు కూడా వంశం అనేది ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందట. అయితే ఉపవాసం అనేది కొంచెం క్లిష్టతరమైనదండి. అంటే కనీసం మంచినీరు కూడా త్రాగకుండా చాలా మంది ఈ నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం అనేది ఉంటూ ఉంటారు. అయితే ఉపవాసం అనేది మీ ఆరోగ్యరీత్యా చేసుకోవలసినటువంటి కార్యక్రమం. ఎందుకంటే కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, కొంతమందికి ఆరోగ్యం సహకరించినా కూడా ఉపవాసం చేయలేని వారు కూడా ఉంటారు. అలాంటి వారు మీ ఆరోగ్యాన్ని చూసుకుని, పెద్దలు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదండి. మీరు ఆరోగ్యం సహకరిస్తుంది అనుకుంటే మీరు ఉపవాసం అనేది ఉండొచ్చు. లేదు అనుకుంటే పళ్ళు పాలు తీసుకునైనా ఉపవాసం అనేది ఉండొచ్చు. కొంతమంది అనుకుంటారు, అంటే ఈ వ్రతాన్ని చేసుకుంటామని సంకల్పించుకుంటారండి. సంకల్పించుకుని మీరు వ్రతాన్ని తలపెట్టినప్పుడు మాత్రం కఠినమైనటువంటి ఉపవాసం ఉండగలిగితే ఉంటే మంచిది. ఈ నిర్జల ఏకాదశి రోజున ఒక చిన్న పరిహారం అండి, ఏమీ లేదు. నీళ్ళని కనుక మనం దానం చేసినట్లయితే నిర్జల ఏకాదశి రోజున నీటి దానం ఎంతో ప్రత్యేకమైనటువంటి దానం. ఏకాదశి రోజున అంటే నిర్జల ఏకాదశి రోజున నీటిని దానం చేయటం వల్ల డబ్బుకు సంబంధించినటువంటి, వివాహానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగుతాయని మన పెద్దలు పూర్వీకులు చెప్తున్నారు. అలాగే ధాన్యాన్ని దానం చేయటం, అలాగే కొంత ఏమైనా అమౌంట్ ఉంటే, ధనం ఉంటే మీరు అనాథాశ్రమానికి ధనం అనేది ఇవ్వటం, లేదంటే ఆవుల్ని దానం చేయటం, పసుపు రంగు బట్టల్ని దానం చేయటం, ఇవన్నీ కూడా ఈరోజు దానాల్లో ప్రత్యేకమైనవండి.
అయితే ఏ ఏ దానాలు చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు పూజా విధానంలోకి వెళ్దాం. ఏకాదశి ఎప్పుడు చేసినా కూడా దశమి నుండి మొదలు పెట్టుకోవాలి. దశమి రోజున మీరు సంకల్పించుకున్నటువంటి ఏకాదశి వ్రతానికి సంబంధించినటువంటి వస్తువులు కానీ సామాన్లు కానీ అమర్చుకొని మీరు ముందుగా స్వామివారికి దశమి రోజునే చక్కగా దీపారాధన చేసుకుని, అలాగే వినాయకుడికి కూడా దీపారాధన అనేది చేసి ఉపవాసం అనేది దశమి సాయంత్రం వేళ నుండి ఉంటే చాలా మంచిదనమాట. ఈ విధంగా దశమి నుండి మొదలు పెట్టుకోవాలి. తర్వాత ఏకాదశి రోజున నిర్జల ఏకాదశి అంటే నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండటానికి సూర్యోదయ సమయంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి తరువాత పసుపు రంగు దుస్తులు ఉంటే పసుపు రంగు దుస్తులు వేసుకోండి, లేదు అంటే చిరుగులు లేనటువంటి బట్టల్ని ధరించాలి, ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. తరువాత సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యాన్ని సమర్పించి స్వామివారికి ఒక్కసారి నమస్కరించుకుని ముందుగా గడప పూజ అనేది చేసుకోవాలి. గడప లక్ష్మీదేవితో సమానం కాబట్టి ముందుగా లక్ష్మీదేవిని ఆరాధించి గడపని బుధించి చక్కగా ఇంటి ముందు రంగవల్లులు వేసుకుని గడపకి పసుపు కుంకుమ అక్షింతలు వేసి పూలు ఉంచి చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా చూపించి ముందుగా గడపని పూజించిన తరువాత ఇంట్లోకి వచ్చి స్వామివారి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఎవరైతే ఈ స్వామివారికి ఈరోజు అభిషేకం చేస్తారో అలాంటి వారికి చాలా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. మీరు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు, లేదంటే దేవాలయానికి వెళ్ళి అభిషేకం అనేది చేయించుకోవచ్చు, పండితుల ద్వారా అభిషేకం అనేది చేయించుకోవచ్చు. అలాగే ఈరోజు పండితులకు స్వయం పాక దానం చేసినా కూడా చాలా మంచిది. అయితే ఈరోజు ముఖ్యంగా విష్ణువుని పూజిస్తూ ఉంటాము. అలాగే విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వరుని స్వామికి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే విగ్రహం ప్రతిష్ఠించుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. లేదు అంటే చిత్రపటాన్ని పెట్టి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఈ పూజలో తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టి పూజించాలి, పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వినాయకుడి యొక్క విగ్రహం కానీ చిత్రపటం కానీ పెట్టి ముందుగా వినాయకుడికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మండపాన్ని చక్కగా ఏర్పాటు చేసుకుని ఇలా పూలతో అలంకరించుకోవాలి. మనకున్న రీతిలో చేసుకోవచ్చండి. మనకి పూలు లేవు, లేదంటే పూజా సామాగ్రి లేదు, మనకి అలంకరణకి ఏమీ లేవు అనే అభిప్రాయం పెట్టుకోకుండా చక్కగా మనకి ఉన్న రీతిలో మనం చేసుకోదగినటువంటి రీతిలో పూజ అనేది చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, అలాగే స్వామి స్వామివారి మీద నమ్మకం, ఇలా నమ్మకాన్ని ఉంచి స్వామివారికి పూజ అనేది చేసుకున్నట్లయితే మనం ఎలాంటి ధర్మబద్ధమైనటువంటి సంకల్పమైనా తప్పకుండా నెరవేరుతుంది. అయితే ఈ రోజు అభిషేకం చేయాలి అనుకున్న వారు చందనం, పసుపు పువ్వులతో అభిషేకం చేయొచ్చు. లేదు అంటే పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. లేదు అంటే ఆవు నేతితో అభిషేకం అనేది చేసుకోవచ్చు. చందనంతో అభిషేకం అనేది చేయొచ్చు. ఈ విధంగా రకరకాల అభిషేకాలు స్వామివారికి చేసి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా మనం వినాయకుడికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి అలాగే చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా ఉంచి మంగళహారతిని చూపించి స్వామివారికి ఒక్కసారి నమస్కారం తెలియజేసుకోవాలి. నాకు ఎలాంటి కష్టాలు లేకుండా జీవితంలో అన్నీ కూడా విజయాలు సాధించేటట్టు చూడు స్వామి అని నమస్కరించుకుని తరువాత వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. పిండి దీపాలు మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ ఇలా వెలిగించుకోవచ్చు. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఏడు పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. నా వరకు అయితే నేను ఒకటి ఎక్స్ట్రానే వెలిగించుకున్నానండి. పిండి దీపం అనేది వినాయకుడు కూడా వెలిగిద్దాము అని చెప్పి ఇంకా ఒకటి ఎక్స్ట్రా వెలిగించుకున్నాను. ఈ విధంగా చక్కగా దీపాలు కూడా వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను శంకుచక్ర దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. మనం విశేషంగా మనకి ఉన్నంతలో పూజ అనేది చేసుకోవచ్చు. అయితే స్వామివారికి ఈరోజు అష్టోత్తరం చదువుకున్నా లేదంటే స్వామివారి యొక్క గోవింద నామాలు చదువుకున్నా చాలా మంచిది. ఈరోజు శుక్రవారంతో కూడినటువంటి స్వామివారి పూజ వచ్చింది కాబట్టి ఈ రోజు పూజలో కనకధర స్తోత్రాన్ని పఠించినా కూడా చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా మనం పూజ అనేది నిర్వహించుకుంటాం కాబట్టి అమ్మవారికి పూజ అనేది చేసి అమ్మవారికి కూడా పసుపు కుంకుమ ఆ ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలు అంటే చిట్టి గాజులు కానీ గోమతి చక్రాలు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. తర్వాత స్వామివారికి పూజ అనేది చేసుకుని స్వామివారికి అభిషేకం చేయగలిగితే అభిషేకం చేసుకున్న తర్వాత స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ గోవిందనామాలు కానీ ఇలా రకరకాల శ్లోకాలు స్తోత్రాలతో స్వామివారిని పూజించుకుని తర్వాత చివరిగా మనం పిండి దీపాలని వెలిగించుకోవాలి.
మనం
చివరిగా పిండి దీపాలు వెలిగించుకోవటం వల్ల పూజ పూర్తయ్యేంత వరకు కూడా ఈ దీపాలనేవి నిలిచి వెలుగుతాయి. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా స్వామివారి పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా చక్కగా ఆవు నేతి దీపాలని వెలిగించి దీపారాధన అనేది చేసుకోవచ్చు. అయితే ఈ రోజు నేతి దీపారాధన చేసుకున్న మంచిదండి. లేదు అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే ఈ రోజు ఉపవాసం అనేది ఉంటాం కదా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం అనేది ఉంటూ ఉంటాం. కొంతమంది కటిక ఉపవాసం అనేది ఉంటూ ఉంటారండి. కొంతమంది పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం అనేది ఉంటారు. కొంతమంది ఒక పొద్దు మాత్రమే ఉపవాసం ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అది మీ ఆరోగ్య రీత్యా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మీకు కనుక శ్లోకాలు స్తోత్రాలు ఇవేమీ రాలేదు అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే వ్రత కథ ఉంటుంది కదండి, ఆ వ్రత కథని చదువుకున్న తరువాత అక్కడ ఉన్నటువంటి తల మీద వేసుకొని చక్కగా పూజ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది.
అక్షింతల్ని
అలాగే నైవేద్యంగా ఈరోజు పళ్ళు పాలు పూర్ణఫలమైనటువంటి కొబ్బరికాయ కానివ్వండి, లేదు అంటే పరమాన్నం కానివ్వండి, తీపి పదార్థాలు ఏదైనా కూడా స్వామివారికి నివేదన అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ రోజు ఉపవాస విరమణ సమయాలు చూద్దామండి. నిర్జల ఏకాదశి ఉపవాస విరమణ అంటే మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు విడవవలసి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జూన్ ఏడున పాటించవలసి ఉంటుంది. ఈ రోజు ఉపవాస విరమణ సమయం వచ్చేసి మనకి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. అయితే ద్వాదశి రోజున స్వామివారికి మరొక్కసారి పూజ అనేది చేసుకొని చక్కగా ఉపవాస దీక్ష అనేది విరమించుకొని మీరు పూజ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి.
ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి పూజని అందరూ కూడా ఆచరిస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే మనం కోరిన కోరికలను తీర్చే స్వామివారి యొక్క పూజ ఎంతో విశేషంగా చేసుకోవచ్చు. ఎన్నో కుటుంబాలను నిలబెట్టినటువంటి శనివారం చేసే పూజతో పాటు ఏ ప్రతి ఏకాదశి రోజున చాలామంది విశేషంగా వెంకటేశ్వర స్వామి వారికి పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది కాబట్టి తప్పకుండా ఇంటిల్లిపాది చేసుకోవటానికి ప్రయత్నించండి. లేదు అంటే మీ ఇంట్లో ఎవరికైతే వెసులుబాటు ఉంటుందో పూజ చేసే వెసులుబాటు, ఆ వాళ్ళు పూజ అనేది ఇంటి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పేరిట కూడా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే దీపాల వెలుగులో స్వామివారి యొక్క ముఖం చాలా మంచి తేజస్సుతో వెలిగిపోతూ ఉందన్నమాట. నాకైతే అలానే కూర్చుని చూడాలనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Me Gayatriakka.